అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖసంతోషాలతో జీవించాలంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాకుండా ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. మీ పూజ గదిలో రాగ చెంబును ఉంచి పూజ చేస్తే ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. రాగ చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగ చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచిని చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగ చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. రోజు పూజ చేయడం కుదరని వాళ్లు రాగ చెంబులో నీళ్లు నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు. రోజు పూజ చేసినంత పుణ్యపంతం దక్కుతుంది. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పుష్పం వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి. పూజగదిలో ఎందుకు చాలా శక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగ చెంబు ముట్టుకుని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటే చాలు, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్లు రావి చెంబులో నీళ్లు పోసి అందులో రూపాయి బిళ్లలు వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లులిస్తాయి. బిళ్లలు ఉంచండి. రావి చెంబులో వేసిన రూపాయి బిళ్లలు జాగ్రత్తగా మీరు దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. చాలామంది అలాంటివారు మీ ఇంట్లోనే ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టుకోండి. ఈ దిశలో మట్టి కుండలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటికి అలా త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ ఒకటిగా వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. మంగళ శుక్రవారం నడువసెనాడుగాని దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజ గదిలో పెట్టిన అక్షంతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షంతలను మీ తలపై వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పంచముఖ ఆంజనేయులు ఫోటోని ఇంటిగుమ్మ ముందు కానీ పెట్టుకోవాలి. ఇంట్లో తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడు దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెప్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలు లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. ఇక పూజ గదిలో రాగ చెంబులు ఉంచడానికి మరో కారణం కూడా ఉంది. రావి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతి మాత్రమే ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తున్నారని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. అంతేకాదు, చేసేముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి అభిషేకం.
చేయడానికి, పూజ గదిని సంప్రోక్షణ చేయడానికి కూడా నీటిని వాడుతాము. నీటితో పూజ గదిని శుద్ధి చేసినప్పుడు దేవతలు సంతోషిస్తారట. దేవునికి నైవేద్యం నివేదించినప్పుడు, కర్పూర హారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు. కాబట్టి పూజ గదిలో నీటిని వాడుకోవడం చాలా ముఖ్యమైన విషయం. పూజగది నీటి శిష్యంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడు పూజ చేసిన పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ మీ ఇంటి ముందు ఉన్న తులసిపోటలో పోసి రావిచెమ్మును నీటితో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజ గదిలో పెట్టాలి. పాత నీటి మన చాలామంది దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. దేవుని గుడిలో పూజ తీర్థాన్ని కూడా ఒక రాగి చెంబులో ఉంచి అందరికీ అందులో నుండి పంచుతారు. అదేవిధంగా మన ఇంట్లో కూడా పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం ఆనవాదిగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి? వేరే సందేహం మీకు రావచ్చు. దీనికి గల కారణాలన్నీ పరిశీలిస్తే ఈ విధంగా రాండి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలను సంతోషపడి మనం కోరిన కోరికలు అన్నింటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఒక నేటి కలసం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలసంలో ఉంటుందట. రావిచెవులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారట. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాలను నష్టం కలుగుతుందో అలాంటివారు ఒక గాజువినిలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్యం మూలన పెట్టుకోవాలి. ఇలా ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.